హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో గోరుచిక్కుడుకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈజీగా అలాగే చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా గోరుచిక్కుడుకాయల్ని శుభ్రం చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకొని ఒక 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు అలాగే పసుపును వేసుకొని ఈ గోరుచిక్కుడుకాయల్ని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ముక్కలు బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో కొద్దిగా పల్లీలను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎటువంటి ఆయిల్ యాడ్ చేసుకోకుండా ఫ్రై చేసుకోండి. చూడండి, పల్లీలు బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేగిన పల్లీలని తీసుకోండి. ఇందులో 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే 4-5 ఎండుమిరపకాయలని కూడా వేసుకోండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి ఉంటే కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా పౌడర్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినప్పప్పు అలాగే జీలకర్రని వేసుకోండి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఆల్రెడీ మనము గోరు చిక్కుడుకాయల్ని ఉడికించేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి నేను ఇక్కడ మరలా సాల్ట్ అయితే వేయట్లేదండి. మీరు కావాలనుకుంటే చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పల్లీల పొడిని వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుడుకాయ వేపుడైతే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది.